Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ గారు మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను అని కనక మహాలక్ష్మి అడవిలో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గరకు వెళ్తుంది. ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుంటుంది. స్వామి, విహారీ గారికి ఏం జరగకూడదు. విహారీ గారు చాలా మంచివాళ్ళు. ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే అసలు చూడలేవరు. అలాంటి మంచి మనిషికి నువ్వు అన్యాయం చేయొద్దు స్వామి అని చెప్పి లక్ష్మి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుంటుంది. ఇక ఆంజనేయ స్వామికి పూజ చేస్తూ అక్కడ పూజారి గారు కూర్చొని ఉంటారు. అన్నా, అక్కడ బైక్ ఉంది, మీదేనా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అన్నా, అక్కడ ఉన్నారే ఆయన విహారీ గారు, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. కొంతమంది రౌడీలు ఆయన్ను చంపాలని ప్రయత్నం చేశారు. ఆయన్ను సేవ్ చేసి తీసుకొచ్చానన్నా. ఆయన్ను అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్ళాలి. మీ స్కూటీ తీసుకెళ్తానన్నా, సిటీలోకి వచ్చాక మీ స్కూటీ మీకు అప్పచెప్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటే సరే తీసుకెళ్ళమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ స్కూటీ దగ్గరకు వెళ్ళి విహారీ గారు కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి డ్రైవ్ చేస్తూ ఉంటే విహారీ వెనక కూర్చుంటాడు. ఇక లక్ష్మి విహారీని తీసుకొని హాస్పిటల్కు వెళ్తూ ఉంటే విహారీ అప్పటికే స్పృహ కోల్పోతాడు. ఇంకా లక్ష్మి విహారీని హాస్పిటల్కు తీసుకెళ్ళి డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. డాక్టర్ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఏం జరిగిందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. విహారీ గారు ప్రమాదంలో ఉన్నారు, త్వరగా ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. బాయ్స్ ఐసీలోకి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, విహారీ గారు బ్రతకాలి. విహారీ గారికి ఏం కాకూడదు. ఆయన్ను నమ్ముకొని చాలామంది ఉన్నారు, వాళ్ళకెవరికి అన్యాయం జరగకూడదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తామమ్మా, మిగతాదంతా కూడా ఆ దేవుడే చూసుకోవాలి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక విహారీని తీసుకొని డాక్టర్ లోపలికి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే లక్ష్మి రూమ్ బయట ఉండి ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయం వెంటనే విహారీ గారి ఇంట్లో వాళ్లకు తెలియజేయాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. యమునమ్మకు ఫోన్ చేద్దాం అని మనసులో అనుకొని ఫోన్ దగ్గరకు వెళ్ళి కూడా యమునమ్మ నా పైన కోపంగా ఉన్నారు, నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ కూడా చేయరు, సడన్గా ఫోన్ అయినా పెట్టేస్తారు, చారుకేశ బాబాయ్కి ఫోన్ చేద్దాం అని లక్ష్మి మనసులో అనుకొని చారుకేశకు ఫోన్ చేస్తుంది. చారుకేశ ఫోన్ చూసుకొని ఏదో అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుందే అని చెప్పి మనసులో అనుకొని లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాబాయ్ నేను లక్ష్మిని అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా లక్ష్మి అంత టెన్షన్గా మాట్లాడుతున్నావు అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. బాబాయ్ విహారీ గారు ప్రమాదంలో ఉన్నారు, విహారీ గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, త్వరగా యమునమ్మను తీసుకొని హాస్పిటల్కు రండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఏంటమ్మా లక్ష్మి నువ్వు చెప్పేది? విహారీ ఢిల్లీలో ఉన్నానని ఫోన్ చేశాడు కదా అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. అదంతా పెద్ద స్టోరీ బాబాయ్, హాస్పిటల్కు వచ్చాక చెప్తాను, త్వరగా రండి బాబాయ్ యమునమ్మని తీసుకొని అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక చారుకేశ ఫోన్ కట్ చేసి అక్క అక్క అని చెప్పి ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఏమైంది చారుకేశవ, ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అక్క విహారీ ప్రమాదంలో ఉన్నాడంట, హాస్పిటల్లో ఉన్నాడంట, త్వరగా వెళ్దాం రాక్క అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఇంకా యమున టెన్షన్ పడుతూ తన చేతిలో ఉన్న ఫోన్ని కింద విసిరేస్తుంది. అక్క కంగారు పడకు, విహారీ హాస్పిటల్లోనే ఉన్నాడు, డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నారు అని చారుకేశ చెప్తూ ఉంటాడు. విహారీ ఢిల్లీలో ఉన్నాడని ఫోన్ చేశాడు కదా చారుకేశ, ప్రమాదంలో ఉండటం ఏంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఆ విషయాలన్నీ తరువాత మాట్లాడుకుందాం, ముందైతే హాస్పిటల్కు వెళ్దాం రాక్క అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఏమండి నేను కూడా వస్తాను అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇంట్లో పద్మాక్షి సహస్ర వాళ్ళు కూడా లేరు వసుధ, వాళ్ళు వచ్చిన తర్వాత విహారీ ప్రమాదంలో ఉన్నాడని చెప్పి వాళ్ళను కూడా తీసుకొని హాస్పిటల్కు రా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారికి దిగిన బుల్లెట్ని డాక్టర్లు తీస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. హాస్పిటల్లో ఉన్న దేవుడి దగ్గరకు వెళ్ళి విహారీ గారికి ఎలాంటి ప్రమాదం జరగకూడదు, విహారీ గారు సంతోషంగా బయటికి రావాలి అని చెప్పి లక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ యమునను తీసుకొని హాస్పిటల్కు వస్తాడు. పండు కూడా వస్తాడు. లక్ష్మి, అమ్మ లక్ష్మి, విహారికి ఎలా ఉంది అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నారు బాబాయ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక యమున ఐసీలో ఉన్న విహారీని చూసి ఏడుస్తూ ఉంటుంది. యమునమ్మ ధైర్యంగా ఉండండి, విహారీ గారికి ఏం జరగదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లే, నన్ను ముట్టుకోవద్దు, నాకు దూరంగా ఉండు, విహారికి దూరంగా ఉండమని చెప్పాను, మళ్ళీ విహారీ దగ్గరకు చేరావా అని చెప్పి యమున లక్ష్మిని అంటూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అక్క విహారీ ప్రమాదంలో ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేసిందే లక్ష్మక్క, అలాంటి లక్ష్మిని నువ్వు చేదరించుకోకక్క, అవమానించకక్క అని చారుకేశ చెప్తూ ఉంటాడు. ఏంటి చారుకేశ నువ్వు చెప్పేది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. విహారీ ప్రమాదంలో ఉన్నాడని నాకు ఫోన్ చేసి చెప్పిందే లక్ష్మి అక్క అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర, పద్మాక్షి, అంబిక ఇంటికి వస్తారు. అత్తయ్య అత్తయ్య అని చెప్పి సహస్ర లోపలికి వెళ్తూ ఉంటే సహస్ర ఒక్క నిమిషం అమ్మా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఏంటి పిన్ని, యమున అత్తయ్య ఎక్కడ ఉంది? యమున అత్తయ్యకు ఒకటి చూపించాలి అని సహస్ర చెప్తూ ఉంటుంది. వదిన లేదమ్మా, మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఏంటి వసుధ అది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. విహారీ ప్రమాదంలో ఉన్నాడంట, విహారీని హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట. యమున వదిన, ఆయన, పండు ముగ్గురు హాస్పిటల్కే వెళ్ళారక్క, మనం కూడా వెళ్దాం పదండి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. వసుధ ఇంట్లో ఎవరూ లేకుండా అందరం వెళ్తే ఎలా, నువ్వు ఇంట్లోనే ఉండు, మేము వెళ్ళి విహారికి ఎలా ఉందో చూసొస్తాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అక్క జాగ్రత్త అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరే వసుధ అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. విహారీగాడు చనిపోయాడని సుభాష్ చెప్పాడు కదా, విహారీ హాస్పిటల్లో ఉన్నాడని చెప్పి వసుధ అక్క చెప్తుందేంటి అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అంబిక, ఏంటే అలా ఆలోచిస్తున్నావు, పద హాస్పిటల్కు వెళ్దాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక అందరూ కలిసి హాస్పిటల్కు బయలుదేరుతారు. ఇక మరోవైపు విహారికి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, డాక్టర్, మా విహారికి ఎలా ఉంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఆయనకు బుల్లెట్ దిగింది మేడం, బుల్లెట్ చాలా లోతుగా దిగింది. బుల్లెట్ని బయటకైతే తీసాము, కానీ ఆయన ఒంటి నిండా గాయాలే ఉన్నాయి. ఆయన బ్రతకటం కష్టం అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. అలాంటి మాటలు మాట్లాడొద్దు డాక్టర్, మా విహారీ బ్రతకాలి, మా విహారీ సంతోషంగా ఉండాలి అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. మా ప్రయత్నం మేం చేశాము, మిగతాదంతా ఆ భగవంతుడి దయ అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. భగవంతుడా, ఎందుకయ్యా ఇలాంటి కష్టాన్ని ఇచ్చావు? మా విహారీ సంతోషంగా ఉన్నాళ్లే అనుకున్న సమయంలో మాకు ఎందుకయ్యా ఇంత పెద్ద కష్టాన్ని తీసుకొచ్చావు? మా విహారికి ఏం జరగకుండా నువ్వే చూసుకో అయ్యా అని చెప్పి యమున దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక యమునకు అప్పుడే గురువుగారు గుర్తుకు వస్తారు. గురువుగారు చాలాసార్లే విహారీ ప్రమాదంలో ఉన్నప్పుడు పరిష్కారం చూపించారు, ఇప్పుడు కూడా ఏదో ఒక పరిష్కారం చూపిస్తారు. గురువుగారి దగ్గరకు వెళ్ళి రావాలి అని చెప్పి యమున మనసులో అనుకొని, చారుకేశ గురువుగారి దగ్గరకు వెళ్ళొస్తాను, విహారికి తోడుగా ఉండు నువ్వు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్క నేను కూడా వస్తాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఒరే పండు, నువ్వు లక్ష్మి ఇక్కడే ఉండండి అని చారుకేశ చెప్తూ ఉంటే సరే బాబుగారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక చారుకేశ యమున ఇద్దరూ కలిసి గురువుగారి దగ్గరకు బయలుదేరతారు. గురువుగారు ధ్యానంలో కూర్చొని ఉంటారు. యమున గురువుగారి దగ్గరకు వెళ్ళగానే గురువుగారికి తన దివ్యశక్తితో తెలిసిపోతుంది. నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు, ఏంటి మాకు ఈ పరీక్ష, నా కొడుకుని ఎందుకు ప్రమాదంలోకి నెట్టారు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. ఆ లయకారుడైన శివయ్య ఎంతగానో మెచ్చి ఆ జంటను కలిపితే నువ్వు విడదీశావు, అవమానించావు, అసహించుకున్నావు, అనుమానించావు. అలాంటప్పుడు ఆ లయకారుడు శిక్ష వేస్తాడు కదమ్మా అని చెప్పి గురువుగారు అంటూ ఉంటారు. అప్పుడు యమునకు లక్ష్మి గుర్తుకు వస్తుంది. లక్ష్మిని అవమానించి అసహించుకొని ఇంట్లో నుంచి బయటకు పంపించిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గురువుగారు, మరిప్పుడు ఈ సమస్యకు పరిష్కారం తెలియచేయండి, తెలుసో తెలియకో తప్పు చేశాము అని యమున అంటూ ఉంటుంది. పరిష్కారం సూచిస్తానమ్మా, నువ్వు ఆ జంటను కలపడం తప్ప ఇక్కడ మరో పరిష్కారమే లేదు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. నువ్వు ఆ జంటను కలపాలని ఆలోచిస్తేనే నీ కొడుకు తిరిగి మామూలు మనిషి అవుతాడు, నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది అని గురువుగారు చెప్తూ ఉంటారు. నా కొడుకుని ఆ లక్ష్మిని కలిపితే కుటుంబం సంతోషంగా ఎలా ఉంటుంది గురువుగారు? పద్మాక్షి వదిన మళ్ళీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, సహస్ర బాధపడుతుంది. లక్ష్మి విహారీలను కలిపితే సహస్ర అన్యాయం అయిపోతుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అంతా ఆ పైవాడే చూసుకుంటాడు, కానీ నువ్వు అవమానించి అసహించుకున్న ఆ లక్ష్మిది మామూలు జాతకం కాదు, మహర్జాతకం. నీ కొడుకు అదృష్టం వల్లే ఆ అమ్మాయి నీ కొడుకుకి భార్యగా వచ్చింది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. నీ కొడుకు కోలుకోవాలంటే ముందు లక్ష్మిని విహారిని కలుపు యమున అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మీరు చెప్పిన విధంగానే వాళ్ళిద్దరినీ కలుపుతాను గురువుగారు, అప్పుడు నా కొడుకు సంతోషంగా ఉంటాడా, మా ఇంట్లో సమస్యలన్నీ తీరిపోతాయా అని యమున అడుగుతూ ఉంటుంది. అదే జరుగుతుంది అని గురువుగారు చెప్తూ ఉంటే, సరే గురువుగారు ఇప్పుడే బయలుదేరతాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అభిష్ట సిద్ధిరస్తు అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక యమున ఏడుస్తూ హాస్పిటల్కు బయలుదేరుతుంది. అక్క ఏడవకక్క, విహారీ లక్ష్మిది జన్మ జన్మల బంధం అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఈ విషయం గురించి నీకు కూడా తెలుసా చారుకేశ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. తెలుసక్క, నాకు వసుధకు మాత్రమే తెలుసు. లక్ష్మి నిజంగా చాలా మంచిది, త్యాగగుణం గల అమ్మాయి, మన కుటుంబం గురించి ఆలోచించే విహారికి దూరంగా ఉంటుంది. లక్ష్మిని నువ్వు అర్థం చేసుకోకుండా ఇంట్లో నుంచి బయటకు గెంటేశావు. తను ఒక్కసారైనా విహారీతో కలిసి ఉండాలి అనుకుని ఉంటే కనుక మన కుటుంబం ఎప్పుడో ముక్కలయ్యేదక్క. విహారీ గారి సంకల్పం నెరవేరాలని చెప్పి మేము ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా సహస్ర విహారీలను కలపాలని చూస్తుంది. తను పరాయి అమ్మాయిలానే ఉండాలని చూస్తుందక్క అని చెప్పి చారుకేశ యమునకు అర్థమయ్యేలా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు చారుకేశ చెప్పింది నిజమే కదా అని చెప్పి యమున ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి విహారీ కోసం హాస్పిటల్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి వాళ్ళు హాస్పిటల్కు వస్తారు. లక్ష్మిని చూసి నువ్వేంటే ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. దీని మొహం చూడాలంటే నాకు అసహ్యంగా ఉంది, సహస్ర దీన్ని హాస్పిటల్లో నుంచి బయటకు గెంటే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సహస్ర లక్ష్మి మెడ పట్టుకొని హాస్పిటల్ నుంచి బయటకు గెంటుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి వెళ్ళి యమున కాళ్ళ దగ్గర పడుతుంది. యమున లక్ష్మిని పైకి లేపుతుంది. అత్తయ్య దాన్ని మళ్ళీ హాస్పిటల్కు రానిచ్చారేంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. దాన్ని మీ చేతులతో మీరే బయటకు గెంటేయండి అత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఇక్కడే ఉండాలి సహస్ర, విహారీ కోలుకోవాలంటే లక్ష్మి ఇక్కడే ఉండాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఆ మాట విని పద్మాక్షి సహస్ర షాక్లో ఉంటారు. పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పిచ్చి పట్టలేదు, విహారీ కోలుకోవాలంటే లక్ష్మి ఇక్కడే ఉండాలి అని చెప్పి యమున చెప్తుంది. లక్ష్మి నువ్వు రామ్మా అని చెప్పి యమున లక్ష్మిని తీసుకొని విహారీ ఉన్న ఐసీయూలోకి వెళ్తుంది. నాన్న విహారీ, లక్ష్మి మెడలో నువ్వు తాళి కట్టావని నాకు తెలుసు. ఆ విషయం తెలిసే లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను. లక్ష్మిని గెంటటం వల్లే ఇంతటి అనర్థం జరిగింది. నువ్వు కోలుకోవాలి నానా, లక్ష్మి నీ సొంతం, లక్ష్మి నీ భార్య అని చెప్పి యమున విహారికి స్పృహలో లేని టైంలో చెప్తూ ఉంటుంది. ఆ మాట విని లక్ష్మి షాక్ అవుతుంది. అమ్మా అలాంటి మాటలు మాట్లాడకండి, విహారీ బాబు సహస్రమ్మ ఒక్కటవ్వాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. చాలు లక్ష్మి, ఇంకేం మాట్లాడకు, నీ మెడలో విహారీ తాళి కట్టాడు, నువ్వే విహారీ భార్యవి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఇంకా యమున లక్ష్మి ఇద్దరూ కలిసి బయటకు వెళ్తారు. కాసేపటి తర్వాత డాక్టర్ వచ్చి విహారీని చెక్ చేస్తారు. పద్మాక్షి డాక్టర్ దగ్గరికి వెళ్ళి విహారికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏ మిరాకిల్ జరిగిందో తెలీదు, ఇప్పుడే ట్రీట్మెంట్కి సహకరిస్తున్నాడు అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. భగవంతుడా నువ్వు ఉన్నావయ్యా అని చెప్పి యమున సంతోషపడుతూ ఉంటుంది. గురువుగారు చెప్పిన విధంగా విహారీ లక్ష్మిలను ఒకటి చెయ్యాలి అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.